పాలిచ్చి ఆవద్దని తన్నే దున్నపోతే ఎమ్మెల్యేని ఇక్కడ గెలిపించారు. ఆయన పేరు దుద్దుగుంట శ్రీధర్ రెడ్డి అయి ఉండొచ్చేమో కానీ ఆయన పేరు నేను మార్చా. ఏంటది? పాదయాత్రలో ఇంకో పేరు పెట్టినా మర్చిపోయినారా? దోపిడిగుంట శ్రీధర్ రెడ్డి. ఇప్పుడు ఏకంగా బ్యాంకులకే టోపీ పెట్టాడు తల్లిన. 1974 కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగ్గొట్టాడు. రేపో మాపో జైలుకి వెళ్తాడు తల్లి ఈ ఎమ్మెల్యే. ఇలాంటి వ్యక్తిని మళ్ళీ మనం గెలిపించుకుంటామా? గెలిపించుకుంటామా? ఎప్పుడు లేని విధంగా నియోజకవర్గాన్ని నాశనం చేశారు. అడ్డగోలుగా అవినీతులు చేస్తున్నారు. మనం చూసాం, ఎమ్మెల్యే అయిన తర్వాత ముఖ్యమంత్రితో పోటీపడి ఇక్కడ ఒక ఇల్లు కట్టాడు తల్లి. ఈరోజు వస్తుంటే చూసా, ఒక్క వ్యక్తి బతికేదానికి అంత పెద్ద ఇల్లు కట్టాలి తల్లి. ఆయన ఇక్కడ ఉంటే కదా ఎప్పుడు హైదరాబాద్లో ఉంటాడు. అహర్నిశలు ఇక్కడ ఉండే వ్యక్తి పల్లె రఘునాథ్ రెడ్డి గారిని సభాముఖం తెలుపుతున్నా. ఆనాడు పల్లె రఘునాథ్ రెడ్డి గారు క్రమశిక్షణతో ఒక పట్టుదలతో పనిచేశారు. కానీ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే మట్టి నమ్ముకుంటాడు, భూములు కబ్జా చేస్తాడు. ఇక్కడ ఎవరన్నా లేఅవుట్ వేయాలంటే వాళ్ళని ఇబ్బంది పెడతారు. ఆయనకు ఒకటే తెలుసు, పుట్టపర్తికి వచ్చాడంటే ఎక్కడ డబ్బులు దొబ్బాలి, ఆయన పుట్టపర్తికి వచ్చాడంటే ఎవడు భూములు లేపేయాలనే ఆలోచన తప్ప ఇంకా ఏమీ లేదు. ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ సభాముఖం తెలుపుతున్నా. వాళ్ళే సమస్యలు సృష్టిస్తారు, భూములో వాళ్ళే సమస్యలు సృష్టిస్తారు, మళ్ళీ వాళ్ళే పరిష్కరిస్తారు, దాంట్లో వాటా తీసుకుంటారు ఇక్కడున్న ఎమ్మెల్యేలు. చివరికి మనకు వచ్చే రేషన్ బియ్యం కూడా వదలబెట్టట్లేదు ఇక్కడున్న శాసనసభ్యుడు. అందుకే తల్లి మనందరం అప్రమత్తంగా ఉండాల. జగన్ కూడా అనేక హామీలు ఇచ్చాడు. పాదయాత్రలో వచ్చినప్పుడు మీకు అనేక హామీలు ఇచ్చాడు. ఆనాడు పుట్టపర్తిని ఒక టూరిజం కేంద్రంగా తీర్చిదిద్దుతా అన్నాడు. పుట్టపర్తి పట్టణంలో భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తా అన్నాడు. మారల్ల రిజర్వాయర్ ఆనాడు మనం పనులు పూర్తి చేస్తే పంట కాలువలు తవ్వుతా అన్నాడు. ఇచ్చిన ఈ 3 హామీల్లో ఒకటన్నా నిలబెట్టుకున్నాడా ఈ జగన్ అని అడుగుతున్నా. నిలబెట్టుకున్నాడా? లేదు. అందుకే ప్రజల్ని కోరుతున్నా, తెలుగుదేశం జనసేన అభ్యర్థిని పుట్టపర్తిలో గెలిపించండి. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే స్థానికులకి మన ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. పెద్ద ఎత్తున స్థానికులకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడనే ఉన్న ఏపీఐఐసీ పార్క్ కూడా నేను చూసా.
ఎస్ఎంఈ పరిశ్రమలు తీసుకొస్తాం. లోకల్స్కే ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, నాకు కల ఉంది. ఆ కళ ప్రతి ఇంటికి నీటి కుళాయి ద్వారా తాగునీరు అందించేది. అది మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 సంవత్సరాలు పుట్టపర్తిలో ఉన్న ప్రతి గడపకి నీరు అందించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా పెద్దలు కోరారు, 193 చెరువులు నింపాలి. ఆ ప్రాజెక్ట్ ఆనాడే ఆమోదం తెలిపాం, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. రింగ్ రోడ్ కానీ, చెరువులు నిర్వాసితులు ఆదుకునే పనిలో కానీ, ఇంకా టిడ్కో ఇల్లు అంటారా, మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో పూర్తి చేసి లబ్ధిదారులతో గృహప్రవేశం కూడా చేసుకుందామని ఈ సభాముఖంగా లబ్ధిదారులకు నేను హామీ ఇస్తున్నా.